అట్లా కరెక్టే వచ్చింది.
కరెక్టే వచ్చింది.
దాన్ని మొత్తం తీసి పక్కకు పెట్టేసి కంప్యూటరైజేషన్ చేసే దగ్గర మ్యానిపులేషన్ చేశారు. అవన్నీ కూడా ఒక స్వతంత్ర సంస్థకి ఏదన్నా హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నది ఉన్నట్టుగా ఆ ప్రశ్న పత్రాలను తీసుకొచ్చి ఒక జడ్జికో లేకపోతే ఒక న్యూట్రల్ సంస్థకో కనుక ఇచ్చి రీకంప్యూటరైజేషన్ చేసినట్లయితే మనది ఖచ్చితంగా 52% హిందూ బీసీల నుంచే మనకు రిజర్వేషన్ వస్తుంది. అది చెప్పకుండా కథలు కథలు చెప్పి వాళ్ళు ఏదో కథలు చెప్తే వీళ్ళేదో పోయి కథలు వినొచ్చి వాళ్ళేదో సర్దుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ సర్దుబాటుకి ఏదో వీళ్ళేదో మళ్ళీ కొన్ని సూచనలు చేసేసి వచ్చేసి అసలు కాంగ్రెస్ పార్టీ ఎంత మోసపూరితంగా చేస్తుంది అనేది చరిత్ర పొడుగున జరిగిందే ఇది. ఇంకా కొత్తగా జరిగేది ఏదేదో కాంగ్రెస్ పార్టీ చాలా నీతి నిజాయితీలతో ఉన్నట్టు, గతంలో ఇక రెడ్లకు టికెట్లు ఇవ్వనట్టు, బీసీలకు ఏదో పెద్ద ఎత్తున టికెట్లు ఇచ్చినట్టు, చాలా అన్ని నివేదికలు ఏదో అమలు చేసినట్టు, మురళీధర్రావు కమిషన్ నివేదికను అమలు చేయకుండా తుంగలు దొక్కి మండల్ కమిషన్ అమలు చేయండి అంటే కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా మొత్తం బీసీలకు ఎమ్మెల్యే టికెట్లే ఇవ్వకుండా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవన్నీ మనకు ఉన్నాయి. నామినేటెడ్ పదవులలో కూడా ఇవ్వలేదు, దేంట్లో ఇవ్వటానికి సిద్ధంగా లేరు వాళ్ళు.